జిల్లా సబ్బవరం మండలం బాటజంగాలపాలెం హైవే చెక్పోస్ట్ వద్ద తనిఖీలు చేస్తుండగా కారులో తరలిస్తున్న 61 బాటిల్స్ అక్రమ మద్యాన్ని, వాటిని తరలిస్తున్న ఏడుగురు వ్యక్తులను అరెస్టు చేశామని సబ్బవరం పోలీస్ సర్కిల్ ఇన్స్పెక్టర్ రమణ తెలిపారు. గోవా నుంచి మద్యాన్ని తీసుకువస్తున్న కారు డ్రైవర్తో సహా ఏడుగురిపై కేసు నమోదు చేసినట్లుగా సిఐ రమణ మీడియాకు వివరించారు.
దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తున్నప్పుడు గోవా నుంచి, గోవా ఎవరైతే ట్రిప్కి వెళ్ళారో ట్రిప్ నుంచి తిరిగి వాళ్ళు కాకినాడ వెళ్తుండగా విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో దిగారు. అక్కడ ఒక కారు ఎంగేజ్ చేసుకున్నారు. ఆ కారులో ఎవరి బ్యాగుల్లో వాళ్ళు వెళ్తున్నప్పుడు చెక్ చేస్తున్నప్పుడు ఒక్కొక్కరి దగ్గర కొన్ని కొన్ని అక్కడ non duty paid liquor bottles Goa నుంచి వాళ్ళు పర్చేజ్ చేసుకొని తీసుకొని రావడం జరిగింది. చెక్ చేస్తే నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ కాబట్టి ఆరుగురు వ్యక్తుల్ని అదుపులో తీసుకోవడం జరిగింది. అలాగే ఆ కారుని సీజ్ చేయడం జరిగింది. వాళ్ళ మీద ఒక కేసు రిజిస్టర్ చేసి కారుని సీజ్ చేయడం జరిగింది. ఆ bottle దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తున్నప్పుడు గోవా నుంచి, గోవా ఎవరైతే ట్రిప్కి వెళ్ళారో ట్రిప్ నుంచి తిరిగి వాళ్ళు కాకినాడ వెళ్తుండగా విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో దిగారు.
Total
అక్కడ ఒక కారు ఎంగేజ్ చేసుకున్నారు. ఆ కారులో ఎవరి బ్యాగుల్లో వాళ్ళు వెళ్తున్నప్పుడు చెక్ చేస్తున్నప్పుడు ఒక్కొక్కరి దగ్గర కొన్ని కొన్ని అక్కడ non duty paid liquor bottles Goa నుంచి వాళ్ళు పర్చేజ్ చేసుకొని తీసుకొని రావడం జరిగింది. చెక్ చేస్తే నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ కాబట్టి ఆరుగురు వ్యక్తుల్ని అదుపులో తీసుకోవడం జరిగింది. అలాగే ఆ కారుని సీజ్ చేయడం జరిగింది. వాళ్ళ మీద ఒక కేసు రిజిస్టర్ చేసి కారుని సీజ్ చేయడం జరిగింది. ఆ bottle పెద్ద బాటిళ్ళు 20, మొత్తం 61 బాటిళ్ళు, 17 litres, 30,000 cost 30,000 above ఉంటుంది.
total cost of estimation sir. అది ఎక్కడి నుంచి వస్తున్నారు
వీళ్ళు గోవా నుంచి ఆ మద్యం తీసుకొని వస్తున్నారు కారులో.
సార్? కారులోనా? ఆరుగురు వ్యక్తులను అరెస్ట్ చేశారు.
ఆరుగురు వ్యక్తులు.